Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ బజ్జి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ బజ్జీని మనం సింపుల్గా egg pakoda, anda pakoda అని కూడా అనొచ్చు. ఇలా ఎగ్ బజ్జీ చేస్తే చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటాయి. అందులో ఎగ్తో చేసే స్నాక్ రెసిపీ అంటే మరింత నోరూరించేలా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ బజ్జీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని five to six tablespoon of శనగపిండి తీసుకోవాలి. అండ్ మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకోండి. Next one tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. Next one tablespoon of dhaniya powder వేసుకోవాలి. Next one tablespoon of garam masala వేసుకోవాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఎగ్ బజ్జి క్రిస్పీగా రావాలంటే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ బియ్యం పిండి వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఉండలేమి లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో ఆయిల్ని హీట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఎగ్ బజ్జీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యే గ్యాప్లో మనకి నచ్చిన సైజులో, మనకు నచ్చిన షేప్స్లో ఎగ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ముందుగానే ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ని బాయిల్ చేసుకొని తీసుకున్నాను. అండ్ మీకు మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో తీసేసుకోండి. ఇక్కడ నేను వన్ ఎగ్లో టూ పీసెస్గా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫోర్ పీసెస్గా అయినా కట్ చేసేయచ్చు. చూడండి, ఇలా అన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఎగ్ పీస్ని వేసుకొని ఇలా టూ సైడ్స్ డిప్ చేస్తూ ఆయిల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఎగ్ పీస్ని టూ సైడ్స్ డిప్ చేస్తూ ఆయిల్లో వేసేయాలి. మనం ఒక్కో బ్యాచ్లో ఫోర్ లేదా ఫైవ్ ఎగ్ బజ్జీస్ని వేసుకోవచ్చు. ఆయిల్లో వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసేయాలి. ఈ ఎగ్ బజ్జీని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎగ్ బజ్జీ మనకి టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్లో స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎగ్ బజ్జీని వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఒక్కొక్క ఎగ్ పీస్ని తీసుకొని టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసేయాలి. ఎగ్ బజ్జీని టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో చేయాలి.
చూడండి, ఇక్కడ ఎగ్ బజ్జి మనకి టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, ఇలా ఈజీగా క్రిస్పీగా ఎగ్ బజ్జీని చేసేసుకోవచ్చు. సో అంతే సింపుల్గా ఇప్పుడు మనకి ఎగ్ బజ్జీ మరింత టేస్టీగా రావాలంటే ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్లో చేసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఫోర్ టు ఫైవ్ ఎగ్ బజ్జీస్ని ఇలా మిడిల్లో కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన గ్యాప్లో మనం ఆనియన్స్ని ఫిల్ చేసుకుందాం. నెక్స్ట్ అదే గ్యాప్లో కాస్త కొత్తిమీరని కూడా ఫిల్ చేసేయాలి. ఇలా చేస్తే ఎగ్ బజ్జీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఎగ్ బజ్జీకి మరింత టేస్ట్ యాడ్ అవ్వాలంటే పైనుండి కాస్త చాట్ మసాలాని వేసేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care, bye bye.